మొన్నే సాగర్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం. మా హెల్త్ డిపార్ట్మెంట్లో మెయిన్ కంప్లైంట్ ఏంటి, ఒక డిఎంహెచ్ఓ ఆఫీస్లోనో ఒక ఆర్డీ ఆఫీస్లోనో వెళితే కనుక ఎంప్లాయీస్ని అక్కడ ఉన్న మినిస్టీరియల్ స్టాఫ్ ఎలా ట్రీట్ చేస్తారు అనేది ఒకసారి ఆలోచిస్తే కనుక మనకు అర్థమైపోతుంది. అంటే మనం ఏ ఏ డైరెక్షన్లో ఉన్నాము, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అని. సో మన ఓన్ ఎంప్లాయీస్ని సంఘ సభ్యులని సంఘం అని చెప్పగానే అదేదో గొప్ప కాదు. అట్లీస్ట్ ఆ సంఘభావం అనేది వాడికి ఎదుటి వాడికి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మనందరం, కాకులు కూడా చెప్తారు, ఒక కాకి చనిపోతే కాకులన్నీ కావు కావు అని అది ఒక సంఘీభావంగా వస్తాయని. కానీ మన ఓన్ ఎంప్లాయీ మన దగ్గరికి ఒక బెనిఫిట్ అంటే వాడికి కావాల్సింది ఏదో బెనిఫిట్ అంటే ఇల్లీగల్గా ఏదో రావాల్సింది అడిగితే మనం ఎలాగో చేయలేము. వాళ్ళకి కావాల్సిన ఇంక్రిమెంటు, వాళ్ళకి కావాల్సిన ప్రమోషను, వాళ్ళకి రావాల్సిన ఇష్యూస్ మీద ఏదైనా ఒక జెన్యూన్ రిక్వెస్ట్తో వస్తే ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నాము అని అది కనుక మనం చూసుకుని అసోసియేషన్ లెటర్ హెడ్ పెట్టుకుని 9 సంవత్సరాలు ఉండడం అనేది ఒక అంశం అయితే, అది మిస్యూజ్ చేయకోకుండా ఉండడం అనేది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. సో అందుకని సాగర్తో లాస్ట్ టైం డిస్కస్ చేస్తున్నప్పుడు కొన్ని రిఫార్మ్స్ చేయాలి అని స్టార్ట్ చేశాము. అట్లీస్ట్ మేము అనుకున్నాం ఎన్జిజిఓ వీళ్ళు రాగానే మేము పెడుతున్న మినిస్టీరియల్ స్టాఫ్కి 3 ఇయర్స్ తర్వాత అట్లీస్ట్ స్టేషన్లో ఉన్న అదే ఆఫీస్లో ఉండకోకుండా ట్రాన్స్ఫర్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో దాని మీద ప్రొటెస్ట్కి వస్తున్నారేమో అనుకున్నాను లోపలికి వచ్చేటప్పుడు, కానీ తర్వాత చూస్తే దాని గురించి కాదు, దాని గురించి అట్లీస్ట్ వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి మా ఓన్ ఎంప్లాయీసే ఇలాంటి కంప్లైంట్స్ చేస్తున్నారు, అందుకని మీరు చేస్తోంది ఓకే, బట్ అందులో 1-2 ఇష్యూస్ ఉన్నాయి, అవి కొంచెం జాగ్రత్తగా చూడండి అని ప్రాక్టికల్గా సజెషన్ ఇచ్చి వెళ్ళారు. చాలా సంతోషం. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నది ఒకటేంటంటే, మనం ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరికీ లేని సౌకర్యం మనకుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక రైతు ఉన్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఒక ఇండస్ట్రీ నడుపుతున్న ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళు వందల ఎకరాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, బట్ పంట వేసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుందనేది ఎవడో రాసివ్వలేడు. సో రకరకాల వ్యాగరీస్ ఉన్నాయి. ఒక బిజినెస్ పెట్టిన తర్వాత ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది ఎవరు రాసివ్వలేరు. కానీ మనకు మాత్రం నెక్స్ట్ మంత్ శాలరీ ఎంత వస్తుందనేది మనం చెప్పగలం కాన్ఫిడెంట్గా, నాకు ఇంత శాలరీ వస్తుంది, దాని ప్రకారం నా కుటుంబం ఇలా నేను గడుపుతాను అని. సో ఆ రకమైన ఫెసిలిటీ మన ఒక్కడికే ఉంది. అంటే నేను చెప్తూ ఉంటాను ప్రతి మీటింగ్లో, అంటే మనం పూర్వజన్మలో చాలా మంచి అంటే మంచి మంచి పనులు చేసి ఉంటాం. మన పుణ్యం బ్యాలెన్స్ చాలా ఎక్కువ ఉండి ఉంటుంది. అందుకనే ఈ జన్మలో గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మనం వచ్చాము. ఎందుకంటే దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే నాకు లక్ష వచ్చేటప్పుడు నాకు 4 లక్షలు వస్తే బాగుంటుంది అంటాం, అందరికీ ఉంటుంది. బట్ 1,00,000 రూపాయల్లో ఎలా మేనేజ్ చేసుకుని మన పిల్లల్ని అమెరికా ఎలా పంపించాలి, ఆస్ట్రేలియా ఎలా పంపించాలి అనేది ప్లాన్ చేసుకున్న క్లాస్ 4 ఎంప్లాయీస్ మనకు తెలుసు. సో అందుకని ఆ రకమైన ఫెసిలిటీ భగవంతుడు ఎవరికీ ఇవ్వలేదు. సో ఆ భగవంతుడు మన ఫెసిలిటీ ఇచ్చాడు కాబట్టి మళ్ళీ ఈ జన్మలో కూడా అదే పుణ్యం బ్యాలెన్స్ కనుక పెంచుకోకపోతే నెక్స్ట్ టైము ఏమవుతుందో చూసుకోవాలి. అంటే ఇలాంటి కంఫర్టబుల్ లైఫ్ లేకుండా ఈ మంత్ ఎండింగ్కి మనకి ఏమొస్తుంది, ఎక్కడ ఉంటాము అనేది క్లారిటీ లేకుండా పోయే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా మనకు ఒక భగవంతుడు మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఒక చక్కని మార్గంలో 10 మందికి హెల్ప్ చేసే యాటిట్యూడ్ కనుక డెవలప్ చేసుకుంటే మంచిది. సో ఆల్మోస్ట్ అందరం కూడా మనం యాక్టర్స్. ఒక ఈ జీవితం అనే ప్లాట్ఫామ్ మీద రంగస్థలంలో యాక్షన్ యాక్టర్స్. ఒక పాత్ర వస్తుంది, వాళ్ళ పాత్ర అయిపోతుంది, ఎగ్జిట్ అవుతుంది. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటాను. సో అందరం వెళ్ళిపోయే వాళ్ళమే. కాకపోతే వెళ్ళిన తర్వాత మంచివాడు వీడు, 10 మందికి హెల్ప్ చేసేవాడు, ఏ రకమైన ప్రాబ్లం వచ్చినా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యేవాడు అనిపించుకోవడం అనేది ఒక మంచి మీన్స్ ఆలోచన, సక్సెస్ క్యారియర్. అదే వీడు వెధవ అసలు ఏది అడిగినా ఒక లీవ్ లెటర్ తీసుకెళ్ళినా ఎంత డబ్బులు ఇస్తామని జేబెంక చూసేవాడు, వీడు పోయాడు సరే ఎట్లయినా మంచిది అయ్యిందని అనుకుంటే కనుక ఆ జీవితం అంతా కూడా వాడు చాలా బాగా డబ్బులు సంపాదించినా పెద్ద ఉపయోగం ఉండదు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడన్నా వెళుతున్నప్పుడు మనం అని తెలియకోకుండా ఒక వెధవ ఉన్నాడు మా ఆఫీస్లో, వాడు ప్రతి దానికి కక్కుర్తే, అసలు పచ్చ నోటు లేకోకుండా ఏది చేయడు అని తిడుతూ ఉంటే కనుక మన ఫ్యామిలీ మెంబర్స్ ముందు వాళ్ళకి తెలియకోకుండా, అంటే ఎవరనేది తెలియకోకుండా, సో అలాంటి జీవితం ఎవరు కోరుకోకూడదు. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే అట్లీస్ట్ మనకు భగవంతుడు ఒక మంచి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుని 10 మందికి మంచి చేయడానికి చేద్దాము. ఓన్లీ కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, రికగ్నైజ్డ్ అసోసియేషన్స్ పేరు చెప్పి ఆ పోస్టులు కూడా ఈ 9 ఇయర్స్ ఫెసిలిటీ కోసం అమ్ముకోవడం చూస్తున్నాం. సో అలాంటి చర్యల్ని అందరం కూడా ఈక్వల్గా మనం యాక్చువల్గా మనం అపోజ్ చేయాలి. సో దానికి కాదు యాక్చువల్గా యూనియన్ అది అనేది ఆ ఫెసిలిటీకి 25,000 రూపాయలు డబ్బులు ఇచ్చి కొనుక్కునే రకమైన పరిస్థితి ఉండకూడదు. సో అందరు కూడా మరొకసారి ఎన్జిజిఓ అసోసియేషన్ ఫ్యూచర్ కూడా చాలా చక్కగా ప్రజల అంటే ఎంప్లాయీస్ యొక్క జెన్యూన్ రీజన్స్, జెన్యూన్ డిమాండ్స్ మీద చక్కగా ఎనాలసిస్ చేసి, ఎందుకంటే మాకు కూడా ఏదైనా హెల్ప్ చేద్దామనే ఉంటుంది. ఎవరికి ఎవరు వచ్చిన వాళ్ళు ఏదో అందరినీ వాళ్ళు తప్పు అని మనం చెప్పాలన్న అవసరం లేదు. కాకపోతే మనమే ఎనాలసిస్ చేసుకుని ఏది కరెక్ట్, ఏది తప్పు అనేది ఒకసారి చర్చించుకుని మనం జెన్యూన్ రీజన్ ఇది అని కాన్ఫిడెంట్గా వెళ్ళి ఫైట్ చేసే యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, సో మన శివారెడ్డి గారికి.